అమరేంద్ర కారులో వెళ్తూ ఉండగా బాగీకి ఫోన్ చేసి అంజు ఇంటికి వచ్చిందా అని అడుగుతాడు. లేదండి, నాన్నని కలవడానికి మా ఇంటికి వెళ్ళిందట అని బాగీ ఫోన్లో అంటుంది. రాథోడ్ ఒక్కసారిగా కారు ఆపుతాడు. ఇక అమర్ రాథోడ్తో అసలు అక్కడ ఉన్నది అంజుయేనా అని ఆలోచిస్తున్నాను అని అంటాడు. రాథోడ్కు అర్థం కాదు. ఆరుకి మనుషులలోకి వెళ్ళే శక్తి ఉందేమోనని అమర్ అనగానే రాథోడ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరోవైపు అంజులో ఉన్న ఆరు ఆత్మ తన తండ్రిని కలిసి తండ్రి కూతుర్లు ఇద్దరు కలిసి షాపింగ్ మాల్కి వెళ్తారు. అక్కడ ఆరు తన తండ్రి చేతుల మీదుగా చీరని సెలెక్ట్ చేపించుకుంటుంది. అలా ఆరు అంజు పాపలో ఉండి తన తండ్రితో ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక ఇద్దరు షాపింగ్ మాల్ బయటికి రాగానే బయట ఘోరా కనిపిస్తాడు. ఇక ఘోరా గట్టిగా నవ్వుతూ ఆత్మ వస్తాననుకోలేవు కదా ఘోర ఆరు ఆత్మని చూస్తూ అంటాడు. ఇక ఆరు ఘోరాని చూసి చాలా షాక్ అవుతుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.